అందరికీ నమస్కారం. మొన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఏ స్థాయిలోనైనా సరే వాళ్ళకి ఎటువంటి పనులు చేయొద్దు, వాళ్ళకి పనులు చేసినట్టయితే పాముకు పాలు పోసినట్టే అనే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేసినాయి, రాష్ట్ర ముఖ్యమంత్రులు ఏ విధంగా పనిచేశారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అందరినీ సమానంగా చూస్తానన్న ప్రమాణం చేసినటువంటి ముఖ్యమంత్రి ఇటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది తీవ్రంగా మా అందరినీ కూడా బాధిస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఎంతో డబ్బు చెల్లిస్తూ ఉన్నారు. మరి అలాగే గతంలో పనిచేసినటువంటి 2019 నుంచి 24 వరకు కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఒకటే చెప్తూ ఉండేవాడు ఎప్పుడూ కూడా. మరి గతంలో 2014 నుంచి 19 వరకు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జన్మభూమి కమిటీల పేరుతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ చాలా ఇబ్బందులు పాలు చేయడం జరిగింది. ఆ ఇబ్బందులు మళ్ళీ పునరావృతం కాకూడదు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎక్కడ మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో నేను ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ ముఖ్యమంత్రినే, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత గల ప్రతి పేదవాడికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా అందాలి అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి మరి ఈ రాష్ట్రంలో కులం, మతం, ప్రాంతం చూడకుండా ప్రతి ఒక్క పేదవాడికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అందే విధంగా మరి ఆయన కృషి చేయడం జరిగింది. అలాగే ఆయన ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవాళ్ళు, నాకు ఓటు వేయలేదు అనే ఉద్దేశంతో ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కూడా సంక్షేమ పథకాలు అందనీయకుండా చేయొద్దు, అర్హతే ప్రామాణికంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి కూడా సంక్షేమ పథకాలు అందాలి అనే ఉద్దేశంతో 2019 వరకు నుంచి 24 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలన సాగటం జరిగింది. మరి ఈ రోజున విద్వేషాలు రగిలించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది ఎంతవరకు సబబో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతైనా మరి నాయకుడికి నయవంచకుడికి మధ్య ఉన్న తేడా గమనించాల్సిన అవసరం ఉంది. మీరు ఎన్నికల్లో ఆచరణ సాధ్యం కానటువంటి హామీలను ఎన్నో ఇచ్చారు. మీరు కొత్తగా పెట్టేటువంటి బస్సు లేదా కొత్తగా ఇచ్చేటువంటి ఏ పథకమైనా సరే మీ ఇష్టం వచ్చినప్పుడు పెట్టుకోండి, కానీ రెగ్యులర్గా మా పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, మా బడుగు బలహీన వర్గాల విద్యార్థులు, పేద విద్యార్థులు పెద్ద పెద్ద చదువులు చదవాలనే ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని మరి ఆనాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ తీసుకొస్తే ఆ పథకానికి తూట్లు పొడిచే విధంగా ఈరోజు కాలేజీ విద్యార్థులు ఎన్నో కాలేజీలు ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నాయి. మా బడుగు బలహీన వర్గాల పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ పథకం మీదే ఆధారపడి ఇంజనీరింగ్ కానీ మెడికల్ కాలేజీల్లో కానీ పెద్ద పెద్ద చదువుల్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు ఆ పథకానికి డబ్బులు వేయకపోతే ఆ కాలేజీలు ఈ టైంలోపు మీకు ఫీజు కట్టకపోతే మిమ్మల్ని కాలేజీకి రాయమని కొన్ని కొన్ని కాలేజీలు భయపెడతా ఉన్నాయి. ఆ పథకం ఎలా చేయాలో మీరు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో బడ్జెట్ ఎలా కేటాయింపులు జరిగినాయో వాటికి ఏ ఒక్క పేద విద్యార్థికి ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ఆయన ప్రభుత్వాన్ని నడిపాడో మీరందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే ఆరోగ్యశ్రీ పథకాన్ని 25 లక్షల రూపాయల వరకు తీసుకువెళ్ళి ఈ రాష్ట్రంలో ఏ పేద బడుగు బలహీన వర్గాల వ్యక్తి కూడా తను పెద్ద పెద్ద వ్యాధులతో మరి నా ప్రాణం కోల్పోకూడదు అనే ఉద్దేశంతో మరి ఆయన 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పరిధిని పెంచడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని, ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళ కోసం ఇళ్ల స్థలం లేనటువంటి పేదవాడు ఉండకూడదనే ఉద్దేశంతో 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. వేల ఎకరాల భూములు కొనుగోలు చేసి అలాగే ఆ స్థలాల్లో జగనన్న కాలనీల రూపంలో ఇల్లు కట్టించడం జరిగింది. అలాగే మా బీసీలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో బీసీలో ఉన్నటువంటి గౌడ సామాజిక వర్గానికి మరి మా విద్యార్థులందరికీ, పేద విద్యార్థులందరికీ కూడా రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ పెద్ద పెద్ద చదువులు చెప్పించాలి. వాళ్ళు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో ఎంత పెద్ద జబ్బు వచ్చినా సరే వాళ్ళ పిల్లల ప్రాణాలు కోల్పోకూడదనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పథకం కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇట్లా ఎన్నో పథకాలు ఈ రాష్ట్రంలో తీసుకువస్తే మీరేం చేస్తా ఉన్నారు? మా గౌడ సామాజిక వర్గానికి బ్రాందీ షాపులు ఇస్తా ఉన్నారు. ఎంతమంది ఈ రాష్ట్రంలో గీత కార్మికులు బ్రాందీ షాపులు లైసెన్సులు తీసుకోగలరో ఒక్కసారి మా జాతి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మా పిల్లలకు కావాల్సింది బ్రాందీ షాపులు కాదు, మా పిల్లలకు కావాల్సింది పెద్ద పెద్ద చదువులు చేపించాలి.
మా బీసీలకు ప్రాణాలు కోల్పోకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని మరి ఎంతో ఘనంగా మరి అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇళ్ల స్థలాలు ఇవ్వండి. మా జగన్మోహన్ రెడ్డి గారు సెంటున్నర ఇస్తే మీరు 3 సెంట్లు ఇస్తామన్నారు, అవి ఇవ్వండి. ఇల్లు కట్టుకునే విధానం చూడండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి పేద విద్యార్థికి కూడా ఉచితంగా చదువు కావాలి. ఆ చదువు ఏ విధంగా పేదవాడికి అందించాలి ఉచితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతమంది కుటుంబాల్లో విద్యార్థులు ఉన్నారు, 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఆ డేటా ప్రభుత్వం దగ్గర లేదా? ఆ విద్యార్థులందరికీ కూడా ఒక సంవత్సరం వచ్చేపాటికి తల్లికి వందనం పేరుతో మీరు ఇస్తానన్నటువంటి 15,000 రూపాయలు ఇస్తే ఎంత బడ్జెట్ అవుద్ది? ఆ బడ్జెట్లో ఆ పథకానికి ఎంత కేటాయింపులు జరపాలనేది మీకు డేటా లేదా అని మేము అడుగుతా ఉన్నాం. మా పిల్లలందరూ కూడా మరి మా కుటుంబాలను ఆర్థికంగా పైకి తీసుకెళ్ళాలని అనే ఉద్దేశం మీకు నిజాయితీగా ఉంటే ఆ దిశగా ప్రభుత్వాన్ని నడపండి. ఇచ్చిన హామీలు నడిపే ఎలా అమలు జరపాలి, మహిళలకు ఉచితంగా బస్సు ఎలా ఇవ్వాలి, నెలకు 1500 రూపాయలు ఎలా ఇవ్వాలి, ప్రతి ఆడపిల్లకి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి, ముఖ్యంగా మా బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పాడు. ఆ పథకాన్ని ఏ విధంగా ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పండి. అంతేగాని ఆ పార్టీ వాడికి ఈ పథకం ఇవ్వద్దు, ఈ కులం వాడికి ఆ పథకం ఇవ్వద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడిని పాముకు పాలిపోసినటువంటి ఇలాంటి వ్యాఖ్యలు చాలా బాధ కలిగిస్తా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సర్వీస్ అందించాలనేది మన రాజ్యాంగంలో ఉన్న సామాన్య మానవుని హక్కు. ఆ హక్కులకు విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక పార్టీ కార్యకర్తలకు పనులు చేయొద్దనడంలో ఎంతవరకు సమంజసం? మేధావులారా ఆలోచించండి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి ఒక్క పౌరుడికి సేవ చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది, ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజల చేత ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి, ఈవీఎంల చేత ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పని చేయొద్దు, పని చేస్తే పాముకు పాలు పోసినట్టు అనడం ఎంతవరకు సమంజసం? ఆలోచించండి సామాన్య ఓటర్లారా. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో చిరుద్యోగులు అనేక మంది నెల నెల జీతాలు అందక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా స్థానిక ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు వారికి గౌరవ వేతనాలు 18 నెలల నుంచి అందక ఎంతో ఇబ్బంది పడుతున్నా ఈ ప్రభుత్వం వీళ్ళందరూ వైసీపీ వాళ్ళే ఇస్తే ఎందుకు అని పక్కన పారేసి ప్రజాస్వామ్య విరుద్ధంగా వ్యవహరిస్తుంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ప్రజల ఓట్ల చేత ఎన్నుకోబడిన మేము ప్రజలకు సేవ చేస్తూ మాకు ఏదో కొద్దిగా గౌరవ వేతనం ఇస్తుంటే ఆ గౌరవ వేతనాన్ని కూడా 18 నెలల నుంచి ఇవ్వకుండా నిలుపుదల చేయడం ఎంతవరకు సమంజసం? మా పార్టీ మీద కక్షపూరితంగా అందరూ వైసీపీ వాళ్ళే అని చెప్పి పక్కన పడేయడం ఎంతవరకు సమంజసం? అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి అనేకమైనటువంటి అమలు కాని హామీలు ఇచ్చింది. ఈ హామీలన్నింటినీ కూడా నేను అమలు చేసే బాధ్యత నాది అన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీటికి ఏ సమాధానం చెబుతారో చెప్పండి. అసలు ఈ హామీల అమలు ఏ విధంగా ఉన్నాయి? అసలు వీటిని అమలు చేసే పర్యవేక్షణ బాధ్యత పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు తీసుకుంటున్నారో ఒకసారి సవివరంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చెప్పవలసిందిగా కోరుచున్నాం.
చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటల వల్ల వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలే కాకుండా, నాయకులే కాకుండా ప్రతి కులంలో ప్రతి వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు ఆయన అన్న మాటలు. ప్రత్యేకం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి కార్యకర్తలు వచ్చినా ఎవరు వచ్చినా పనిచేయొద్దు అంటాం అనేది చాలా రాజ్యాంగంలో చాలా తప్పు మాట, తప్పైన పని. ఆయన ఇప్పటికైనా గ్రహించి దానికి సారీ చెప్పాలి. ఎందుకన్నామని జగన్మోహన్ రెడ్డి గారు కులానికి, మతానికి, పేదవాడికి ప్రతి సంక్షేమ పథకాలు అందించే దాంట్లో ఫస్ట్ ఉన్న వ్యక్తి. ఆయనకి ఈయనకి కనీసం డబల్ డబల్ తేడా ఉంది. కానీ గవర్నమెంటు ఇచ్చే వాటిని కూడా ఈయన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పనిచేయొద్దు అయ్యని ఇయ్యని అంటాం చాలా తప్పు అని కూడా మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా దీనిని తెలుసుకుని ఆయన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలే కాదు ప్రతి వాళ్ళకి కూడా క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.